ఇదిగండి సా ఫ్రెండ్స్, ఇది కాఫీ తోటల్లో అతి భయంకరమైన పురుగులు. ఇలాంటి పురుగులు ఉంటాయండి. మీరు కాఫీ తోటల్లో ఉన్న వాళ్ళైతే వీటిని చూసి కొంచెము చూసుకొని చేయండి. ఇది ప్రమాదకరమైనటువంటి పురుగు అంటున్నారు. ఇలాంటి పురుగులు కాఫీ తోటల్లో చాలా మోతాదులో ఉంటాయి. కాఫీ చెట్టు కానుకొని ఉంటే మనకి అసలు ఈ పురుగు అని కూడా తెలీదు. అయితే చూడండి, పురుగు ఈ సో తోక చివరి భాగాన ఒక ముళ్ళు లాంటివి ఉన్నాయండి. ఈ ముళ్ళుతో ఏం చేస్తాయో మనకి అయితే తెలియదు. చాలా గట్టిగా ఉన్నాయి. ఈ పురుగు వచ్చేసి ఈ కాఫీ చెట్టు మీదకి ఉన్నాయి. ఇవి చూసి నే ఆడవాళ్ళు అయితే చాలా భయం భయపడిపోయినారు. ఇక్కడ ఇద ఈ తోటలో చిన్న పిల్లలు కూడా ఉన్నారు. ఈ పిల్లలు వచ్చి ఈ పురుగుని చూసి చాలా భయపడుతున్నారు. ఈ పురుగు ఈ ఏం చేస్తుంది అని పిల్లలు అడుగుతున్నారు. ఇది కరిచినట్లయితే చాలా ప్రమాదకరమని మన వాళ్ళు చెప్తుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి కామెంట్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ప్రమాదకరమైనటువంటి పురుగుని పది మందికి తెలిసేటట్టు చేయండి. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.